ఈ దేశ పార్లమెంట్ చట్టసభలకు బీసీల యొక్క గొంతును వినిపించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు నిర్వాహకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రుల ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక ఆలోచన స్ఫూర్తి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మండు తెండల్లో మంచు కొండల్లో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ పండాలలో గూడాలలో మార్ముల పళ్ళల్లో బలహీన వర్గాలను దళితులను గిరిజనులను ఆదివాసులను మహిళలను మైనార్టీలను కలుసుకుంటూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ వాళ్ళతో ఆలోచనలు పంచుకుంటూ ఆ పాదయాత్రలో భాగంగా మా బలైన వర్గాల సోదరులు బహుజనులందరూ కూడా మా జనాభా లెక్కలు తేల్చండి అని వాళ్ళు అడిగారు ప్రధానంగా చట్ట రిజర్వేషన్లు రావాలన్నా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కొనసాగాలన్నా న్యాయస్థానాలు ఒకే ఒక మాట్లాడినాయి మీరు ఉన్నారు మీ లెక్క ఎంత మీ లెక్క నిలవకుండా మీకు రిజర్వేషన్ ఇవ్వడానికి లేదు అని న్యాయస్థానాలు అన్నాయి ఈ అంశాన్ని పాదయాత్ర సందర్భంగా మా సంఘాల సోదరులు రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళి రాహుల్ గాంధీ గారు మా అందరితో చర్చించినప్పుడు దీనికి శాశ్వతమైన పరిష్కారం జనగణనతో పాటు కులగణన జరగాలి ఈ దేశంలో ఎవరు ఎంతమంది ఉన్నారో లెక్క తేలాలి తామాస ప్రకారం నిధులు నియామకాలు చేపట్టాలి అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఇది కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా పాదయాత్ర సందర్భంలో చెప్పిండు మేము ఎక్కడ అధికారంలోకి వచ్చిన గణన చేసి తీరుతాము కేంద్రంలో కూడా ఎర్ర కోట మీద జెండా ఎగరేసి ఈ దేశంలో కుల కులగణను చేర్చి ప్రతి కులం యొక్క లెక్క తేల్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాదు రాజకీయ రిజర్వేషన్లు కూడా పెంచుతాం తామాస ప్రకారం అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది మరి ఈ రోజు పార్టీ విధానపరమైన నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్న డెబ్బై కోట్ల బలహీన వర్గాలకు మాట ఇస్తే ఆ మాట నిలబెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నది అందులో భాగంగానే నేనే సామాజిక వర్గమైనా నా ఏ ఒత్తిడున్నా రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటను నిలబెట్టడానికి మొదటి సంవత్సరంలోనే అసలు వాస్తవంగా చెప్పాలంటే డిసెంబర్ ఏడు నాడు మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడే శాసనసభలో మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారి చేత తీర్మానాన్ని ప్రవేశపెట్టి వంద రోజులు తిరగక ముందే బలైన వర్గాల లెక్క తేల్చడానికి చట్ట సభలలో తీర్మానం చేసిన చరిత్ర మా ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ ప్రక్రియను ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసి చట్ట సభలలో ప్రవేశపెట్టినాం అందుకే ఫిబ్రవరి నాలుగు తారీఖును ఈ రోజు సోషల్ జస్టిస్ డేగా ఎప్పటికీ శాశ్వతంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి ఫోర్త్ను సోషల్ జస్టిస్ డేగా ఈ రోజు మనం నిర్ణయించుకున్నాం మీరు తెలంగాణ ఉద్యమం జరిగితే ఉద్యోగాల కోసం ఉపాధి కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయమని విద్యార్థులు నిరుద్యోగ యువకులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడి కానీ ఆనాడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి అయిన కుమారుడు ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు ఎన్ని పోరాటాలు చేసినా ఎంతమంది పిల్లలు కొట్టాడినా ఎంతమంది పిల్లలు ప్రాణాలు ఇచ్చినా ఆనాడు అధికారంలో ఉన్న వాళ్లకు చెవి అందుకే ఎన్నికల సందర్భంగా పాదయాత్ర చేసినప్పుడు నేను తెలంగాణ నిరుద్యోగ వ్యవస్థలకు మాట చెప్పిన ఇక మీరు ఉద్యోగాలు ఇవ్వండి అని అడగకండి తండ్రి కొడుకులో ఉద్యోగం కూడా కొట్టండి మీ ఉద్యోగాలు మీ ఇంటికి వస్తాయని ఆనాడు నేను చెప్పిన ఆ మాట ప్రకారం తెలంగాణలో ఉన్న యువతి యువకులు తండ్రి కొడుకుల ఉద్యోగం కూడగొడితే సంవత్సరం తిరిగే లోపల యాభై తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి మా ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకున్నది మరి ఇవాళ మిత్రులరా బలహీన వర్గాల కోరిక అసంబద్ధమైన కోరిక కాదు బలహీన వర్గాల కోరిక సంబద్ధమైన కోరిక ఈ రోజు మీది ధర్మమైన కోరిక ఒక ధర్మమైన కోరిక నెరవేర్చడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలి బాధ్యత తీసుకోవాలి కానీ భారతీయ జనతా పార్టీ ఈనాడందుకు సిద్ధంగా లేదు వాళ్ళకి విధానపరమైన ఆలోచన బలహీన వర్గాలకు ఇంత ఇంతకుముందు మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ చెప్పిన అంశాలని మళ్ళొకసారి చెప్పదలుచుకున్నా ఆనాడు మురార్జీ దేశాయ్ గారు ఈ దేశంలో ఉన్న బలహీన వర్గాల లెక్క తేచాలి ఈ జనాభాలో జాతుల యొక్క లెక్క తేలాలి అని మండలి కమిషన్ ను నియమించి మండల్ కమిషన్ ద్వారా నివేదిక అడిగారు ఆ మండల్ కమిషన్ ఈ దేశంలో యాభై రెండు శాతం బలహీన వర్గాలు ఉండవు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని వారి ప్రతిపాదన ఇచ్చింది కానీ కొంతకాలం వాయిదా పడ్డ సింగ్ గారు వచ్చిన తర్వాత ఈ మండల్ కమిషన్ తొలిపి దీన్ని అమలు చేసి మొదలు పెట్టి ఆనాడు భారతీయ జనతా పార్టీ కుట్ర చేసి మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ యాత్రను చేపట్టి ఈ దేశంలోనే మండలి వ్యతిరేకంగా మండలి విధానాన్ని పార్టీ జనతా పార్టీ ఆ పార్టీ జనతా పార్టీ ప్రతినిధే ఈ రోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి నేను ఈ చెప్పదలుచుకున్నా శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితులు కాదు ఆదివాసీ కాదు కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితుల పట్ల గిరిజనుల పట్ల ఆదివాసుల పట్ల అమ్మలాగా వివరించి వాళ్ళ ప్రిజర్వేషన్లను అమలు చేయడమే కాదు సొంత ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు ఇవ్వడమే ఇద్దరమ్మ ఇల్లు ఇవ్వడమే కాదు ఆవిడ అసైన్మెంట్ చట్టాన్ని తెచ్చి భూస్వాముల దగ్గర వేలాది లక్షలాది ఎకరాలను ప్రభుత్వం గుంజుకొని ఎస్సీ ఎస్టీ బీసీలకు అసైన్మెంట్ ఇచ్చి భూ యజమానులను ఇద్దరమ్మ చేసింది అందుకే ఎస్టీ ఏ వాళ్ళ ఇద్దరమ్మ ఫోటో ఉంటది మా అమ్మ ఇందిరమ్మ అని అంటారు చిత్తశుద్ధి ఉండాలి చేయాలన్న సంకల్పం ఉండాలి అందుకే ఇందిరమ్మ ఈ రోజు దళితులకు గిరిజన ఆదివాసులకు అమ్మగా మారి ఇవాళ మిత్రులందరూ చెప్తున్నారు భారతీయ జనతా పార్టీ ఈ విధానానికి బీసీలను బలపరచాలని ఆలోచనకు వ్యతిరేకము అందుకే ఈ రోజు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఈ రోజు బీసీల లెక్కలు చేయాల్సి వస్తుందని రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల్ని వాయిదా వేసి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చిన జనాభా లెక్కలు చేయడం లేదు ఎందుకంటే రాహుల్ గాంధీ గారు డిమాండ్ ఈసారి జనాభా లెక్కల కులకణ జరగాలి జనగణనతో పాటు కులకణ జరగాలి ఆ నివేదిక ప్రకారమే రిజర్వేషన్ పెంచాలి అని అందుకే ఈ రోజు బీజేపీ కుట్ర చేసి జనగణను వాయిదా పెట్టుకుంటూ వస్తుంది ఇది మన అందరికి తీరా నష్టం ఇది ఒక బలహీన వర్గాల సమస్య కాదు ఇది బహుజన్యుల సమస్య బహుజనులందరూ ఏకమై లెక్కలు తేలిస్తేనే తప్ప మీ లెక్క పక్కాగా ఉంటే తప్ప మీకు ఉద్యోగం ఉపాధి విధంగా రాజకీయ రిజర్వేషన్ అందుకే మిత్రులారా మనం అక్కడ గల్లీ నుంచి సంఘాలతో మాట్లాడినాం సంస్థతో ప్రజా ప్రజాప్రతినిధులతో మాట్లాడినాం ప్రభుత్వం చర్చలు చేసింది నివేదికలు తెప్పించింది జనగణలో కులగణన చేసింది మొత్తం లెక్కలు తెల్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బలైన వర్గాల లెక్క యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం లెక్కల మిత్ర ఏ రాష్ట్రంలో గుజరాత్ తో సహా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఈ కులగణన చెయ్యలేదు ఈ దేశంలో మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దిక్సూచిగా ఈ దేశ రాజకీయాలకే ఒక వెలుగుగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముగ్గుకొచ్చింది ఇవాళ లెక్కలు పెంచడమే కాదు మిత్రుడు జాతుల శ్రీనివాస్ అన్నట్టు మా మిత్రుడు మహేష్ గౌడ్ గారు చెప్పినట్టు స్థానిక సంస్థల రిజర్వేషన్ ఉద్యోగ విద్యా అవకాశాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అప్పుడే నిజమైన న్యాయం మీకు జరుగుతుంది డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్ వచ్చి ప్రభుత్వం యొక్క పరిపాలనలో మీరు భాగస్వాములు కావాలి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మీరు ముందు భాగాన్ని నిలబడాలి అని విద్యాల ఉద్యోగం విద్యలో కూడా రిజర్వేషన్ పెంచాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు ఇవాళ రిజర్వేషన్లు పెంచడం కేంద్ర ప్రభుత్వ పరిధిలో అందుకే శాసనసభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకొని ఏక్రీ ఒక ఈ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించాం నేను ఇప్పుడు అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు అయ్యా మేము మా రాష్ట్రంలో చేసుకుంటామని అడిగినాం మీ గుజరాత్ లో చేయమని మేము తీర్మానం చేయలే మీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో చేయమని తీర్మానం అడగలే మీ మధ్యప్రదేశ్ లో మీ ప్రభుత్వంలో చేయమని అడగలే మా తెలంగాణలో మా నాలు ప్రజల మా బలైన వర్గాల సోదరులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వచ్చు మేము మాకు అనుమతి ఇవ్వండి తీర్మానం చేస్తే నరేంద్ర మోడీ గారు మీకు వచ్చిన కష్టమేందని నేను అడుగుతున్నాను నీ గుజరాత్ లో గుడ్డ భూమి అడగలే నీ రిజర్వేషన్ లో ఒక్క శాతం మేము అడగలే మేము మా తెలంగాణలో మా పిల్లల సర్వలకు మా పిల్లల ఉద్యోగాలకు మా సోదరుల రాజకీయ అవకాశాల కోసం ఇవాళ మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని మా ప్రజలు ఎన్నుకున్న శాసనసభలో మోడీ దాంట్లో భాగస్వామ్యం అడగలే ఢిల్లీలోని ఎర్ర ఎర్రకోట మీద మేము చెండా ఎగిరేస్తామని చెప్పలే మా దగ్గర మా బలైన వర్గాల లెక్క వేలింది మా రిజర్వేషన్ పెంచుకుంటాం మాకు అనుమతి ఇవ్వండి మోడీ గారు మహాప్రభు అని అక్కడి నుంచి తీర్మానం పంపించాం పలికలే పండి సంజయ్ని వచ్చారు ధర్మపురి అరవింద్ వచ్చి కిషన్ రెడ్డిని మా పిల్లలు విజ్ఞప్తి చేసి మా సోదరులు డిమాండ్ చేసింది వాళ్ళు పలికలే వాళ్ళు మళ్ళీ చూడలేదు అందుకే ఈ గల్లీలో ఉండి ఉండే శబ్దం మీకు వినిపిస్తలేదు అందుకే ఢిల్లీకి వచ్చి చెప్తాం మోడీ గారు మీరు వినండి చెప్తా మా గొంతు వినిపిస్తున్నాం ఈ ఆడ ఢిల్లీకి వచ్చినాం ఆనాడు కురుక్షేత్రం సందర్భంగా ఒక మాట చెప్పిను ఆయనను పోయి రావాలి హస్తినకు అని ఆయనను పోయి రావాలను హస్తినకు అని యుద్ధానికి ముందు కురుక్షేత్ర యుద్ధానికి ముందు పెద్దలు చెప్పారు దాంతో భాగంగానే మా బలైన వర్గాల సోదరులతో కలిసి ఆయనను ఈ రోజు ప్రధాన మంత్రి గారు మీరు వినండి మీరు మా గుండె సప్పుడు వినండి మా ఆలోచనలు పంచుకోండి మాకు అనుమతి ఇవ్వండి అప్పుడు మీ గౌరవం ఉంటుంది అదే తెలంగాణకు మిమ్మల్ని పిలిచి పార్టీలకు అతీతంగా పది లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రధాన ప్రధానమంత్రిగా మిమ్మల్ని సన్మానించే బాధ్యత తీసుకుంటా మా రాష్ట్రంలో మాకు అనుమతి ఇవ్వండి మేము సిద్ధంగా ఉన్నాం అమలు చేయడానికి చట్టం అధికారం నీ చేతుల్లో ఉంది కదా అని మా మీద ఆధిపత్యం చెలాయించాలని ఆలోచన చేయదు మా మీద ఆధిపత్యం చెలాయించాలనుకుంటే నిజాంలకు రజాకర్లకు ఏం కట్టి పట్టిందో మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో మీరు చూసాం తెలంగాణ రాష్ట్రంలో గడిల నుంచి పరిపాలన అందించాల్సినోదు ఇవాళ ఎక్కడున్నాడో చూసాం ఇవాళ ఢిల్లీల గద్దె మీద ఉన్నామని మీరు అనుకుంటున్నారు రావాలి మళ్ళీ మా గల్లీలోకి మీరు మా గల్లీలోకి రావాలి మీరు మీరు ఎప్పుడు ఢిల్లీలో ఉండరు మళ్ళా రావాలి మళ్ళా వచ్చినప్పుడు మా సేఫ్టీ దొరుకుతారు మీరేం మర్సిపోవద్దు మా బలైన వర్గాల సోదరులు చిన్న సాయం చేస్తే కూడా జీవితాంతం గుర్తు పెట్టుకునే జాతులు ఆకలి మీద వస్తే పువ్వు పెట్టినా ఎండన వస్తే మంచి నీళ్ళు ఇచ్చినా మా బలైన వర్గాలు జీవితకాలం గుర్తు పెట్టుకునే జాతులు ఈ జాతులకు అన్యాయం చేస్తే మర్చిపోతారని ఎట్లా అనుకుంటుంది మోడీ గారు మీరు ఏ జాతీ మేము అడుగుతలేదు మా జాతులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం మేం మా జాతలకు న్యాయం చేస్తామని మేము ముందుకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎందుకు కట్టుకుంటున్నారు అని నేను అడుగుతున్న ముఖ్యమంత్రి ప్రధాన మంత్రిగా మీ దేశమంతా అమలు చేస్తారా లేదా నాకు తెలుసు నీ గుజరాత్ రాష్ట్రంలో మీరు ఏం చేస్తారో నేను అడగట్లేదు నా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా శాసన సభలో ఏకైక్రీవంగా తీర్మానం చేస్తా పదైన వర్గాల నిజమే కాలంలో చాతం జీవడానికి మీకు వచ్చిన కష్టమేంటి గుజరాత్ కు వస్తున్న నష్టమే నన్నీ మోడీ గారిని అడ్డదుకున్నాను అందుకే ప్రధానమంత్రి గారు దయచేసి వినండి మీరు చట్ట సభలల్ల మెజారిటీ లేకపోయినా త్రిపుల్ తలాకులు తెచ్చారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తెచ్చారు సిటిజన్ అమాండ్మెంట్ యాక్ట్ తెచ్చారు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చారు ఇవాళ తెచ్చున్నారు మీకు బలం లేకపోయినా ఇన్ని బిల్లులు మీకు బలం లేకపోయినా ఇన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని వ్యతిరేకించినా మీరు అవన్నీ చట్టాలు చేసి ప్రజల నెత్తి మీద వృద్ధి కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ వరకు ఎంఐఎం నుంచి ఈ రోజు ప్రతి రాజకీయ పార్టీ అనుకూలంగా ఉన్నప్పుడు బలైన వర్గాల రిజర్వేషన్ బాధితి అని నేను అడుగుతున్నా మోడీ గారిని ఇలా అన్ని రాజకీయ పార్టీలు మీకు అండగా నిలబడడానికి మీకు ఆ సంగతి అర్థం కావడానికి చట్ట సభలలో మీరు అనుమతి లేకపోతే జంటర్ మంతర్ చౌరస్తాలో పదిహేను పదహారు పార్టీలు ఈ రోజు వేదిక మీద నుంచి మేము అనుకూలమని చెప్పాను అందుకే మా జాతుల శ్రీనివాస్ అన్ని రాజకీయ పార్టీలను రప్పించి ఈ వేదిక మీద నుంచి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయించాడు మా బలహీన వర్గాల సోదరులు వివిధ రాష్ట్రాల ఎంపీలు అరవై డెబ్బై మందిని వేదిక మీదకి రప్పించు ఇవాళ వివిధ రాజకీయ పార్టీలు ఇవాళ మేము అనుకూలమని చెప్పినాం పాలక పక్షం నువ్వు అనుకూలం ఉంటే ప్రతిపక్షంగా వంద ఎంపీలు మేమున్నాం మాతో డిఎంకే కావచ్చు ఎన్సిపి కావచ్చు ఈ రోజు అదే విధంగా లాలూ ప్రసాద్ కావచ్చు ములాయం సింగ్ గారి పార్టీ కావచ్చు ఇన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అందరు శాకాహార యొక్క ప్రజల పుట్ట మాయమని నేను బీసీల మేలు కోసమే ఉన్నామంటారు బీసీల కోసం ప్రాణాలు ఇస్తామంటారు మా పండి సంజయ్ సోదరు మా ప్రాణాలు వస్తాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగింది మాకు మీ ప్రాణాలు వద్దు మీ ప్రాణాలు మేమేం చేసుకుంటాము రెండేళ్లు నువ్వు మీ పోటీ సుభిక్షంగా ఉండండి మాకు అభ్యంతరం లేదు మాకు రెండు శాతం రిజర్వేషన్ మా బలైన వర్గాలు అది కూడా మా రాష్ట్రంలోనే మేము చేసుకుంటాం అంటున్నాం మేము గుజరాత్ లో చేస్తాం అంటలేం మేము ఉత్తరప్రదేశ్ లో చేస్తాం అంటలేం ఇవాళ అందుకే మోడీ గారు విజ్ఞాప్ చేస్తున్నా నువ్వు తెలంగాణలో మాకు అనుమతి ఇవ్వకపోతే ఇది దేశం అంతా కారు చిచ్చులా వ్యాపిస్తుంది నేను నలుమూలన జాగృతం చేస్తాం మా పెద్దల అనుమతి చెప్పినట్టు దేశంలో అన్ని రాజకీయ పార్టీలను అన్ని సంఘాలను కూడగట్టం మీరు ఎట్లా ఢిల్లీల గడ్డ మీద ఉంటారో మేము కూడా చూస్తాం ఆ ఉద్యోగాలు ఇవ్వని కుటుంబాన్ని తండ్రి కొడుకుల ఉద్యోగం కూడా కొట్టి ఇవాళ వేలాది ఉద్యోగాలు తెలంగాణలో ఇచ్చిన పదైన వర్గాల రిజర్వేషన్ ఇవ్వకపోతే మీరు మా డిమాండ్ కు దిగన్న రావాలి లేకపోతే మీరు దిగన్న పోవాలి మోడీ గారు గురించి తప్పదని నేను చెప్పదలుచుకున్నా ఎక్కువ కాలం బీసీ ముసుగులో మీరు ప్రభుత్వాన్ని ఏలలేరు మీరు పెద్ద మీద కూర్చోలేరు అందుకే మిత్రులారా ఈ రోజు మీ ధర్మమైన కోరిక నేను ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నాను రెండు వేల పదిహేను లో ఇక్కడనే మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం బంద కృష్ణ మాదిగ ధర్నా చేసి జంతర్మంతర్గా అలిసిపోయి చెట్టు కింద కూర్చున్నాడు నేను కూడా సంఘీభావం తెలుపుదామని వచ్చిన అన్నా ఇన్ని చేసినా ఏం ఎవరింతా అన్నా మరి ఏం చేద్దామని అనుకుంటున్నా అంటే నాకైతే ఆలోచన మీ ధర్మమైన కోరిక ధర్మయుద్ధం ప్రకటించే పదిహేడు గ్రౌండ్లు మాదిగ మాదిగ ఉపకులాల ధర్మయుద్ధం ప్రకటించు

మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇక రాము ఢిల్లీకి మీరే మా గల్లీలకు రావాలి మా ధర్మమైన కోరిక కోసం ఈ రోజు ఇక్కడికి వచ్చిన సంధిలో బాగానే మీ దగ్గరికి వచ్చి మీ విజ్ఞప్తి చేసినాం కురుక్షేత్రంలో నాడు కృష్ణుడు చెప్పాడు సయోధ్య కుదుర్చుకుందాం ఐదు గ్రామాలు ఇయ్యమని దాన్ని దుర్యోధనుడు వినలేదు మీరు చివరికి కురుక్షేత్రంలో ఏం జరిగిందో మీరు చూసింది ఇవాళ కూడా మా తెలంగాణ రాష్ట్రంలో మాకు అనుమతి ఇచ్చండి మా బలైన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సయోధ్యలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థిరకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళా విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ అస్థిరకు రావు మీరు ఎట్లా వస్తారో చూస్తాం తొందరలోనే మా బలైన వర్గాల సోదరులకు మా బౌజన్ సోదరులు తీర్పు చేస్తున్నాం అదే పరైన ధర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో మన చూపిస్తాం మీరు గద్దె దిగాలి మా నినాదం అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి అనుమతి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సహాయం చేయకపోతే మీరు గద్దె దిగాల్సిందే మీ గద్దెలు కూదాల్సిందే గ్రామాలలా మా బలైన వర్గాల సోదరుల ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు ఇప్పుడు రాకపోతే ఎప్పటికి రాదు ఇంత ఊపు పాలు తేవు ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ కంటగా నిలబడి మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీ కంటగా నిలబడి ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీ కోసం పెట్టాలి

ఎర్ర కోట మీద మనమే చండా ఎగరేసుకుందాం సోదరు కాడమనుకో బలహీనం అనుకోదు మేము గౌరవంగా ఉందో మీ గౌరవం ఇచ్చినాం అందుకే ఇయ్యాల చెప్తారమంటారు వచ్చినం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎల్లో కోట మీద అంట ఎంత ఎగరేస్కోలేం మా సోదరులకి తెలుసు మేమందరం కలిసి ఎర్ర కోట మీద చెండా ఎగరేస్తాం మా రిజర్వేషన్ సరే చూడటం అంతే ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది మా బహుజాల ధన్యవాదాలు తెలియజేసి అన్నగారికి దయచేసి